4. కర్కాటక రాశి అద్భుత రాజయోగం జూన్ తర్వాత ప్రారంభం. కర్కాటక రాశివారికి 2026 సంవత్సరం రెండు భాగాలుగా ఉంటుంది. మొదటి 6 నెలలు ఒకలా, తర్వాతి 6 నెలలు మరొకలా ఉంటాయి. ముఖ్యంగా జూన్ తర్వాత మీ రాశిలో ఉచ్చగురుడి సంచారం వల్ల ఒక గొప్ప రాజయోగం పట్టబోతోంది. అది మీ జీవితాన్ని ఎలా మారుస్తుందో చూద్దాం. వివరణాత్మక విశ్లేషణ. మొదటి అర్ధభాగం జనవరి నుండి జూన్. జూన్ వరకు పరిస్థితులు సామాన్యంగా ఉంటాయి. శని 9వ ఇంట్లో ఉండటం వల్ల తండ్రిగారి ఆరోగ్య విషయంలో లేదా దూర ప్రయాణాల విషయంలో చిన్నపాటి ఆటంకాలు ఉండవచ్చు. రెండవ అర్ధభాగం రాజయోగం. జూన్ నుండి ఎప్పుడైతే దేవగురువు బృహస్పతి మీ సొంత రాశిలోకి ప్రవేశిస్తాడో అప్పుడు పరిస్థితి మారుతుంది. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. రాజకీయాల్లో ఉన్నవారికి పదవులు దక్కుతాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం విజయవంతం అవుతుంది. సంతానం లేనివారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగం మరియు ఆర్థికం. వృత్తిలో ఉన్నత స్థాయికి వెళతారు. విదేశాల్లో స్థిరపడాలనుకునే వారి కలలు నెరవేరుతాయి. పరిహారాలు. ఈ రాజయోగాన్ని పూర్తిగా అనుభవించడానికి ప్రతి సోమవారం శివునికి రుద్రాభిషేకం చేయండి. వీలైనంత వరకు పేదలకు అన్నదానం చేయడం మంచిది.